తెలంగాణ రాష్ట్ర విద్యారంగ అభివృద్ధి కోసం కేంద్రీకరిస్తామని మాటలు చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేడు కేవలం ఏడు పాయింట్ మూడు శాతం నిధులు మాత్రమే కేటాయించడం ఎంతవరకు సమంజసమని పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నామల ఆజాద్, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎర్ర అఖిల్ కుమార్లు విమర్శించారు. స్థానిక సూర్యాపేట జిల్లా కేంద్రంలోని అరవై ఫీట్ల రోడ్లో రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయడం నిరసిస్తూ పీడీఎస్యు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు విజయరెడ్డి, తరుణ్, అరుణ్, ప్రసాద్, లక్ష్మణ్, ఆంజనేయులు, రాము తదితరులు ఉన్నారు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. కేటాయించాలి విద్యారంగానికి ముప్పై శాతం నిధులు, కేటాయించాలి విద్యారంగానికి అధిక నిధులు, సవరించాలి బడ్జెట్ వెంటనే, సవరించాలి రాష్ట్ర బడ్జెట్ను వెంటనే. వర్ధిల్లాలి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి ఆర్థిక బడ్జెట్లో విద్యారంగాన్ని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వ విద్యారంగ బలోపేతం కోసం కృషి చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు వారు ప్రకటించినటువంటి హామీల్లో భాగంగా ఎందుకు విద్యారంగ బలోపేతం కోసం నిధులు కేటాయించలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వ యూనివర్సిటీ బలోపేతం కోసం కేవలం ఐదు వందల కోట్లు మాత్రమే కేటాయించారని చెప్పేసి ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ప్రభుత్వ ఇంటర్ కళాశాలలో చదివినటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజనం హామీ ఊసే లేదు. ఇప్పుడున్నటువంటి బడ్జెట్లో ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం కానీ, గురుకులాలకు కానీ, సంక్షేమ వసతి గృహాలకు కానీ సొంత భవనాలు నిర్మిస్తామని చెప్పేసి చెప్పినటువంటి హామీ అమలుకు నోచుకోనటువంటి బడ్జెట్గా ఇది ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, తక్షణమే మీరు ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలని అంటే ఖచ్చితంగా ముప్పై శాతం నిధులను కేటాయించడం ద్వారా మాత్రమే ఇది సాధ్యమైందని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మీరు కేటాయించినటువంటి బడ్జెట్ని తక్షణమే సవరించాలని చెప్పేసి విద్యారంగానికి ప్రాధాన్యత ఇచ్చేటువంటి విధంగా నిధులు కేటాయించకపోతే భవిష్యత్తులో పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జిందాబాద్ జిందాబాద్. సవరించాలి రాష్ట్ర బడ్జెట్ను వెంటనే, సవరించాలి రాష్ట్ర బడ్జెట్ను వెంటనే, కేటాయించాలి విద్యారంగానికి అధిక నిధులు, కేటాయించాలి విద్యారంగానికి అధిక నిధులు, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.